బైబిల్ చదవడం అనేటువంటిది it's impossible thing on this earth. Bible ఏమైనా చదువు, నువ్వు ఎంత చండాలమైన బుక్ చదువు, ఎంత మహోన్నతమైన బుక్ చదువు, కానీ నువ్వు బైబిల్ చదవాలంటే ఈ భూమి మీద మామూలు విషయం కాదు. మీ పక్కన చూసి హలో అనండి, బైబిల్ చదువుతున్నావా, అర్థమవుతుందా, అది నీ శక్తి కదా, నువ్వు ఎడ్యుకేటెడ్ కదా. ప్రపంచంలో ఏ బుక్ అయినా చదవచ్చు, ఏ ఛానల్ అయినా చూడవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఉన్న ఒక్కొక్క పుస్తకాన్ని చదువుతూ, చదవడం గురించి మాట్లాడుతున్నాను, గ్రహింపు గురించి పక్కన పెడదామండి. చదువు నీ చేతనైతే, మీ పక్క వాళ్ళతో చెప్పండి, నీ చేతనైతే బైబిల్ చదువు, చదువు చదువు, చేతనైతే చదువు. ప్రార్థన చేయడానికి ప్రతి ఒక్కరం రెడీ అండి. ఎందుకంటే ఆల్రెడీ గిచ్చింటాడు సాతానుడు, కడుపులో గుద్దింటాడు, నడుములో వేసి ఒంగోబెట్టి వేసి కాలుతో తొక్కింటాడు. అనడానికి ఏమైనా ప్రాక్టీస్ చేయాలండి? ఎవరైనా మనం కాళ్ళు తొక్కితే ఆటోమేటిక్గా వస్తుందా రాదా బయటికి? అవునా కదా? కానీ నువ్వు బైబిల్ చదివి ఛాలెంజ్ చేస్తున్నాను, బైబిల్ చదవండి. ఈ వారం అంతట్లో ఆ రోజుల్లో మీరు చేతనైతే 4 సువార్తలు కంప్లీట్ చేయండి. చేతనైతే, ఒకవేళ నువ్వు చదవగలిగితే నువ్వు గొప్ప జయంలో ఉన్నావని నమ్మంతే. నువ్వు చదవలేకపోతున్నానంటే ఆ జయాన్ని కోరుకో, ప్రభువుని అడుగు, బోధకుని అడుగు, పరిశుద్ధాత్మను అడుగు. పరిశుద్ధాత్ముడా నాకు ఆశ పుట్టించు, తపన పుట్టించు, బోధించు, ఆశ కలగచేయి. అనేక వాటి మధ్యలో, అనేక శ్రమల మధ్యలో, డిప్రెషన్ మధ్యలో, కోపం మధ్యలో, బాధ మధ్యలో, వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కోపంలో అస్సలు నాకు బైబిల్ చదవడానికి అవ్వట్లేదు. పరిశుద్ధాత్ముడా ఇవన్నీ కాదు, నేను బైబిల్ను స్థిరంగా చదవాలి, నీ బోధలో నేను వర్ధిల్లాలి, నేను ఫాలో అవుతున్నాను. ఆ ఫాలో అవుతున్నది మహిమకరమైనది, ఆశ్చర్యకరమైనది, అద్భుతకరమైనది.